సినిమా నుండి ఇంటికి తిరిగొస్తూనే హాల్లో మంచం మీద పడిపోయింది సుగుణమ్మ. ఇన్నాళ్ళ నుండి కట్టలు వేసి ఆపుతున్న దుఃఖం ఉప్పెనలా ముంచెత్తి ఆమె శరీరాన్ని మనసుని వికలం చేసింది. కళ్ల వెంట అవిరాళంగా వస్తున్న నీళ్లను తుడుచుకునే ప్రయత్నం కూడా చేయకుండా అలాగే ఉండిపోయిందామె. భోజనానికి రమ్మని పిలిచే ధైర్యం కూడా లేక అలాగే ఉండిపోయింది లత. అంతవరకు ఎంతో నిబ్బరంగా ఉంటూ వచ్చిన ఆమె ఇలా దైన్యంగా విలపిస్తుండడం చూసి కలత చెందింది లత. ఇన్నాళ్లు కొడుకు దుష్ప్రవర్తనను సహించి ఓర్చుకొస్తోంది. కృష్ణ ఈరోజు సినిమా హాల్లో అలా డ్యాన్సర్ను వెంటేసుకురావడం, రాణిని హాల్లోని జనం అవహేళన చేయడం, అవమానం భరించలేక రాణి ఆమె వెంట కృష్ణ వెళ్ళిపోవడం కళ్లారా చూసిన కన్నతల్లి మనసు క్షోభించి విలపిస్తోంది అనుకుంది లత. కొంతసేపు ఏడ్చిన తర్వాత ఆమె మనసు కుదుట పడచ్చు అనుకుని ఊరుకుంది లత. గంటసేపు దాటాక ట్యాక్సీలో కృష్ణ రావడం, అతను మేడమీద గదిలోకి వెళ్లడం చూసిందామె. శివరాత్రి తిరణాలు చూడాలని సోమయ్య పనివాళ్లు వెళ్లారు. ఇంట్లో తను, సుగుణమ్మ, కృష్ణ మాత్రమే ఉన్నారు. సుగుణమ్మ వెక్కి వెక్కి ఏడ్చి సొమ్మసిల్లి పడుకుంది. బహుశా సుగుణమ్మగారు కొడుకు రాకను గమనించుండదు. ఆమె లేచి వంట చేసే ప్రయత్నమేమీ చేయలేదు. సోమయ్య వాళ్ళెవరూ ఇంట్లో లేరు. సుగుణమ్మగారు తను అయితే ఇంతన్నం వండుకుని తినేవాళ్లు. కృష్ణబాబు పండగపూట ఇంటి దగ్గరే ఉన్నాడు. అతనికి వేళకు భోజనం వడ్డించకపోతే ఏం బాగుంటుంది అనుకుని వంట ప్రయత్నం చేయసాగింది. కృష్ణకు ఇష్టమైన కాకరకాయ వేపుడు, కందపులుసు తయారు చేసి అన్నం వండి పిలుచుకురావడానికి మేడ మీదకు వెళ్ళింది. కృష్ణకు కడుపులో ఆకలి కరకరమంటోంది. అర్ధాంతరంగా రాణి ఇంటి నుండి రావడంతో మరో బాధ కూడా అతన్ని బాధిస్తోంది. రెండు బాధలు తీరాలంటే ఏం చేయాలో తోచలేదు అతనికి. కిందకు దిగి వెళ్ళి తల్లి ముఖం చూడ్డానికి ధైర్యం చాలడం లేదు. తిరిగి తెనాలి వెళదామన్నా మనసొప్పడం లేదు. మంచం కింద విస్కీ బాటిల్ తీసి ఖాళీ గ్లాసులో వంపుకొని తాగడం మొదలుపెట్టాడు. ఖాళీ కడుపులో పడుతున్న చిక్కని విస్కీ అగ్గిమీద పోసిన ఆజ్యంలా బొగ్గుమంటోంది. ఎందుకో పొలమారి ఉక్కిరిబిక్కిరవుతూ మంచినీళ్ల కోసం చూశాడు. కూజా ఖాళీగా ఉంది. కోపంతో కూజాను ఒక్క తన్ను తన్నాడు. కృష్ణబాబు, ఇవిగో మంచినీళ్లు. లత మాటలు విని ఉలిక్కిపడ్డాడు. గ్లాస్ తీసుకుని గటగటా మంచినీళ్లు తాగాడు. కడుపులో మంట కొంచెం చల్లారినట్లుంటే విస్కీ సీసా తీసి గ్లాసులో వంపబోయాడు. తలెత్తి లతను చూసే ధైర్యం లేక, ఆమె ముఖం చూడాలన్న కోరికను అణుచుకోలేక కొను కొలుకుల నుండి ఆమెను చూడసాగాడు. రెండంగల్లో వాకిట్లోంచి అతని ముందుకొచ్చి నిల్చుంది లత. ఇక చాలే కృష్ణబాబు, కిందకు పద, భోంచేద్దుగాని అంది. తల వంచుకుని నాకు ఆకలిగా లేదు అన్నాడు కృష్ణ. పండగ పూట నువ్వు ఇలా ఉండడం ఏం బాలేదు, భోజనం వడ్డిస్తాను, కిందకు దిగిరా అంటూ మెట్ల వైపుగా నడవసాగిందామె. నాగస్వరం విని వెంటపడొచ్చే తాచులా లేచి ఆమె వెంట వెళ్ళసాగాడు కృష్ణ. రాణిగాని ఆమె లాంటి మరికొందరుగాని తన శరీరాన్ని డబ్బును కొల్లగొట్టడమే ఎరుగుదురుగాని తనని భోంచేయమని ఇలా ఆదరణగా ఆప్యాయంగా పిలిచి ఎరుగరు.
యువరక్తంలో పొంగి పొరలే నీచకాంక్షలను రెచ్చగొట్టడమే ఎరుగుదురు వాళ్ళు. లత తన చేతిలోని విస్కీ గ్లాసు లాక్కుంటూ ఉంటే ఆమె స్పర్శ తల్లి స్పర్శలా చల్లగా ఉంది. ఈ అమ్మాయి ఎదురుగా లేనప్పుడు ఆమెను గూర్చి నా మనసులో ముసురుకుని బాధించే ఆలోచనలు ఆమె ఎదురుగా రాగానే పటాపంచలైపోయి పారిపోతున్నాయి. లత స్థానంలో రాణైతే మరో పెగ్గు వేసుకోడియర్ అనుండేది అనుకుంటుంటే కృష్ణ మనసులో లత మీద అభిమానం కలగసాగింది. ఇందాక సినిమా హాల్లో కుర్రాళ్లంతా రాణి కంటే లత ఎంతో బాగుంది అన్నప్పుడు గాని లత ఎంత అందగత్తో తెలిసి రాలేదు తనకి. ఎదురుగా ఉన్న అపురూప సౌందర్యాన్ని గుర్తించలేక బజారు బ్యూటీల కోసం వెంపర్లాడుతున్నాడు తను ఇన్నాళ్ళు. హాల్లో మంచం మీద సొమ్మసిల్లి పడిపోయింది తల్లి. బాగా ఏడ్చినట్లు ఆమె ముఖం ఉబ్బుంది. ఇంతవరకు అతను తల్లి ఏడవడం చూసి ఎరుగడు. ఆమె స్వతహాగా ఎంతో గుండె నిబ్బరం గలది, ధైర్యస్తురాలు. భర్త ఎన్ని బాధలు పెట్టినా ఓర్చుకుని సంసారాన్ని నిండు కొడ్డలా ఈదుకుంటూ వచ్చింది. ఈరోజు ఆమెకింత దుఃఖం కలగడానికి సినిమా హాల్లో తను రాణితో కనపడ్డమే కారణమా? మొదటిసారిగా తన ప్రవర్తన మీద తనకే యావగింపు కలిగింది కృష్ణకు. డైనింగ్ టేబుల్ వద్దకు వెళ్ళి కూర్చున్నాడు కృష్ణ. వేడిగా అన్నం, కాకరకాయ వేపుడు చూసేసరికి అతనికి కడుపులో కరకరమనసాగింది. అన్నం కూరతో కలుపుకుంటుంటే వెన్నముద్ద తెచ్చి పళ్ళెంలో వేసింది లత. ఈ అమ్మాయికి తను ఏది ఇష్టంగా తింటాడో తెలుసన్నమాట. కూర ఎంత రుచిగా ఉండింది. కాకరకాయలు కరకరలాడుతూ పంటి కింద పడగానే నలిగిపోతూ ఉన్నాయి. ఎలా వండితే తనకు నచ్చుతుందో సరిగ్గా అలానే వండింది. అన్నంలో వెన్నముద్ద కలుపుకుంటానని కూడా తెలుసుకుంది. కూరన్నం తినగానే కందపులుసు తెచ్చి వడ్డించింది. అన్నీ తనకిష్టమైనవే చేసింది అమ్మాయి. ఆఖరిలో పెరుగు వేసి గుప్పెడు మేగడ తెచ్చి వడ్డించింది. సుష్టుగా భోంచేసి బ్రేవుమని తెంచుతూ పైకి వెళ్ళి పడుకున్నాడు కృష్ణ. లత అలా తనకిష్టమైన వంటకాలు చేసి వడ్డించడం కృష్ణ మనసుకెంతో హాయిగా ఉంది. తను ఎంత నికృష్టంగా ప్రవర్తించినా ఆమె తన మీద అభిమానంతో ఇంత రాత్రప్పుడు శ్రమపడి వంట చేసింది. ఈ ప్రపంచంలో నేనెంత దిగజారిపోయినా అభిమానం చూపేవారు ఇద్దరున్నారు. ఒకరు తల్లి, రెండోది లత. ఆ భావన అతనికెంతో రిలీఫ్ ఇస్తోంది. కృష్ణ ఆదమరిచి నిద్రపోయాడు. ఈ మధ్యకాలంలో ఎన్నడూ అంత సుఖనిద్రపోలేదు. తెలతెలవారుతుండగా లేచాడు కృష్ణ. కిందకు వెళితే హాల్లో మంచం మీద తల్లి అలా పడుకునే ఉంది. సాధారణంగా ఆమె తెల్లవారుజామునే మేలుకొని ఏదో పనిపాట్లు చేసుకుంటూ ఉంటుంది. ఈరోజు ఆమె ఇంకా లేవకపోవడం అసహజంగా కనపడింది అతనికి. దగ్గరకు వెళ్ళి అమ్మా అని పిలిచాడు. ఆమె పలకకపోయేసరికి చేయి పట్టుకుని చూశాడు. చెయ్యి మాడిపోతోంది. నుదుటి మీద వేసిన చెయ్యి కూడా అలానే మాడిపోతోంది. మేడ వెనక భాగంలో సోమయ్య గాని సాంబు గాని ఇతరులు ఎవరైనా గాని ఉన్నారేమోనని చూశాడు. ఎవరూ కనపడలే. ఏం చెయ్యాలో తోచలేదు అతనికి. లత సావిడి నుండి చిన్న స్టీలు బిందెతో పాలు తీసుకునొస్తుంటే ఎదురుగా వెళ్ళి, లత, అమ్మకు జ్వరం తగిలినట్లుంది, ఒళ్ళు మాడిపోతోంది అన్నాడు. అవును, అందుకే పాలు తీసుకొచ్చాను, కాఫీ కాచిస్తాను, ఈ లోపల ఎవరైనా వస్తే డాక్టర్ గారికి కబురు చేద్దాం అనుకున్నాను అంది లత.
నేను తెనాలి వెళ్ళి డాక్టర్ గారిని తీసుకొస్తాను అంటూ కారు షెడ్డు వైపుగా బయలుదేరాడు. ఆగండి, ఒక నిమిషంలో కాఫీ తెచ్చిస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళి కాసేపట్లో ఆవిర్లు కక్కే కాఫీ కప్పుతో తిరిగొచ్చింది. కాఫీ తాగి ఖాళీ కప్పు లతకిచ్చి తెనాలి బయలుదేరి వెళ్ళాడు కృష్ణ. గంట సేపట్లోనే తెనాలి నుండి డాక్టర్ ముకుందరామయ్య గారిని తీసుకునొచ్చాడతను. అతను వచ్చేలోపలే ఒక్కొక్కరుగా సోమయ్య, సాంబు, పనివాళ్లు ఇరుగు పొరుగు వచ్చి చేరారు. పక్కింటి కోటయ్య పరిగెత్తుకొచ్చి, పిన్ని పడకవేయడం చూడలేదింతవరకు, ఆమె చేతులతో ఎంతోమందికి సేవలు చేసింది, ఇప్పుడిలా పడుంది అని బాధపడసాగాడు. పక్కింటి ముసలమ్మొచ్చి, జ్వరం మండిపోతోంది, తడిగుడ్డ నుదుటి మీద వెయ్యండి అంటే అలాగే చేసింది లత. నేనొచ్చి పదిహేనేళ్లయింది, అమ్మగారికి జబ్బు చేయడం నేను చూడలేదు అన్నాడు సోమయ్య. డాక్టర్ ముకుందరామయ్య గారు సుగుణమ్మను పరీక్ష చేసి, మెదడువ్యాపు జ్వరం అని అనుమానంగా ఉంది, తెనాలి తీసుకొచ్చి నర్సింగ్ హోంలో చేర్పించండి అన్నాడు. అమ్మకేమీ ప్రమాదం లేదు కదా అని కృష్ణ అంటే, ఇప్పుడే ఏం చెప్పలేం అన్నాడాయన. ఆయన మాటలు వింటూనే లతకు కళ్ల వెంట నీళ్లు రాసాగాయి. ఈ కొద్ది రోజుల్లోనే సుగుణమ్మగారంటే ఆమెకు ప్రత్యేకమైన అభిమానం ఏర్పడింది. తల్లిలా తోడుగా ఉంటూ ప్రేమగా ఆమె తనను చూసుకుంటూ వచ్చింది. ఇప్పుడిలా అర్ధాంతరంగా ఆమెకు ప్రమాదకరమైన జబ్బు చేసిందని డాక్టర్ అనగానే దుఃఖం ముంచుకొచ్చింది ఆమెకు. లత, అమ్మను తెనాలి తీసుకువెళ్ళి నర్సింగ్హోంలో చేర్పిద్దాం, కావలసినవేంటో చూడు అనగానే సుగుణమ్మగారి తల కిందున్న తాళం చెవులు తీసుకుని ఆమె బట్టలు, దుప్పట్లు, టవల్సు తీసి సూట్ కేసుల్లో సర్దసాగింది. సోమయ్య బకెటు, చెంబు, కూజా గ్లాసు సర్దసాగాడు. సోమయ్యను ఇంటి దగ్గరే ఉండి వంట చేసి క్యారియర్లో రెండు పూట్ల సాంబు చేత తెనాలి పంపమని చెప్పింది లత. అచేతనంగా ఉన్న సుగుణమ్మను చేతుల మీద ఎత్తుకుని వెళ్లి కారులో పడుకోబెట్టారు. వెంబడే వెళ్లి ఆమె పక్కనే కూర్చుంది లత. అప్పుడే వచ్చిన డ్రైవర్ రాజు కారు నడపసాగాడు. ముందు సీట్లో కృష్ణ, డాక్టర్ గారు కూర్చున్నారు. ముకుందరామయ్య గారు సుగుణమ్మకు చేయించవలసిన పరీక్షలన్నీ చేయించారు. వెన్నులో నుండి నీరు తీసి పరీక్షకు పంపాడాయన. ఆమెను స్పెషల్ రూంలో చేర్పించి సెలైన్ డ్రిప్పు పెట్టాడు. సుగుణమ్మను హాస్పిటల్లో చేర్పించారని తెలియగానే ఊరి ప్రజలు ఒక్కొక్కరే వచ్చి ఆమెను చూసి పోసాగారు. వారంతా సుగుణమ్మ దొడ్డబుద్ధిని, తాము ఆమె వద్ద చిన్న పెద్ద సహాయాలు ఎలా పొందింది వైన వైనాలుగా చెప్తుంటే లతకు కన్నీరాగలేదు. నా ఇల్లు నిలబెట్టింది పిన్ని అంటూ కోటయ్య హాస్పిటల్లోనే ఉండిపోయాడు. తెనాలొస్తున్నప్పుడు ఒంటరిగా నేను ఈమె సంరక్షణ ఎలా చూసుకోగలనో అనుకుని భయపడింది లత. హాస్పిటల్లో చేర్చిన దగ్గర నుండి ఇలా ఎడతెగకుండా జనం వస్తుండడం చూసి ఆమె మనసు కుదుటపడింది. అన్నింటికన్నా ఆమెకు మనశ్శాంతి కలిగించింది కృష్ణ ప్రవర్తన. అతను తల్లి మంచం పక్కన కుర్చీలో కూర్చుని వైద్యం మంచి చెడు సరిగ్గా జరుగుతోంది లేంది అజమాయిషీ కనుక్కుంటూ ఉన్నాడు నర్సింగ్ హోంలో చేర్పించిన దగ్గర్నుంచి.
తల్లి ఆరోగ్యంగా ఉన్నన్నాళ్లు ఇంటి పట్టున ఉండక జల్సాగా తిరుగుతూ వచ్చిన అతను తల్లికి ప్రమాదం చేయగానే ఇలా మారిపోవడం ఊరివారికి ఆశ్చర్యంగానే తోచింది. కొంతమంది ఆ మాటే అతన్ని అడిగారు కూడా. చిరునవ్వుతో సమాధానమిచ్చాడు కృష్ణ. ఇన్నాళ్లు అతను ఎలా ఉంటేనే రక్త సంబంధం అంత తేలిగ్గా పోయేది కాదు. మోహాపాసం కంటే రక్తపాసం బలమైంది అని మనసులో అనుకుంది లత. సాయంత్రానికి పరీక్షల రిజల్ట్స్ వచ్చాయి. సుగుణమ్మకు మెదడువాపు జబ్బు అని తేల్చి చెప్పారు ముకుందరామయ్య గారు. ఫలితం గురించి ఇప్పుడే చెప్పలేమని, మొత్తం మీద అది ప్రమాదకరమైన జబ్బని చెప్పాడాయన. మూర్ఛ తెరల తెరలుగా రావచ్చు అని కూడా చెప్పారు. లత మనసు నిరాశతో కుంగిపోయింది. ఇంత ప్రమాదమైన జబ్బు నుండి ఆమె కోలుకుంటుందో లేదో అన్న ప్రశ్న ఆమెను కలిచివేయసాగింది. సుగుణమ్మగారిని తెనాలి తీసుకొస్తున్నప్పుడు బీరువాలోంచి కొంత డబ్బు తీసుకొచ్చింది లత. ఇంటి తాళం చెవులు కూడా పర్సులోనే ఉంచి పర్సు అలమరాలో ఉంచింది. డబ్బు అవసరమైనప్పుడు లత యాభై రూపాయలివ్వు అని కృష్ణ అంతవరకు తల్లిని అడిగినట్లు అడుగుతుంటే ఆమె మనసు గిలగిల్లాడిపోసాగింది. ఎక్కడో మద్రాసు నుండొచ్చిన తనను అతడు అలా డబ్బడిగి తీసుకోవడం ఆమెకెంతో బాధ కలిగించింది. ఈసరికి వివాహమై బిడ్డాపాపలతో కళకళ్లాడుతూ తల్లిని సంరక్షించుకోవలసిన కృష్ణ ఇలా ఒంటరిగా మోడులా ఉంటూ అన్నింటికీ పరాయిదాన్నైన నా మీద ఆధారపడవలసిన కర్మ పట్టింది అనుకోసాగింది. కాని నేను పరాయిదాన్నా? సుగుణమ్మగారు నన్ను అభిమానంగా చూసుకుంటూ ప్రేమామృతం పంచిచ్చింది. కృష్ణకు రక్తం పంచిస్తే తనకు ప్రేమ అభిమానం పంచిచ్చింది. తను సుగుణమ్మగారికి పరాయిదేం కాదు, ఆత్మీయురాలే. ఆమెకు తెరలు వస్తాయేమోనని రాత్రి మేలుకునే ఉంది లత. కాని రెండు దాటాక కొంతసేపు మగత నిద్ర పట్టింది ఆమెకు. లతా! కృష్ణ కేకకు ఉలికిపడి లేచింది. మంచం మీద సుగుణమ్మగారు గిలగలా కొట్టుకుంటున్నారు. కృష్ణ ఆమె చేతులు పట్టుకుని ఆమెను మంచం మీద నుండి పడిపోకుండా చూడాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. లత వెళ్ళి ఆమె కాళ్ళు రెంటిని పెనవేసుకుంది. రెండు నిమిషాల్లో తెరలాగిపోయాయి. సుగుణమ్మగారు పెద్ద శబ్దంతో గాలి పీల్చుకుంటుండటంతో కృష్ణ డాక్టర్ గారి కోసం పరిగెత్తాడు. లత మనసు సిగ్గుతో కుచించుకుపోసాగింది. ప్రేమపాసం కంటే రక్తపాసం గొప్పదేమోననే అనుమానం రావడమే అందుకు కారణం. పరాయి పిల్ల గనుక తను నిద్రపోయింది. పేగు తెంచుకు పుట్టాడు కనుక కృష్ణ నిద్రపోకుండా మేలుకొని ఉండగలిగాడు. ఇన్నాళ్లు ఎలా ఉంటేనేం ఈరోజు తల్లికి అవసరమైనప్పుడు సేవ చేస్తున్నాడు. ఆమెకు కృష్ణంటే అభిమానం పొడసూపింది ఆ క్షణంలో. డాక్టర్ గారు వచ్చి చూసి ఇంజెక్షన్ ఇచ్చి తెరలొచ్చాయని ప్రత్యేకంగా భయపడవలసిందేమీ లేదు, జాగ్రత్తగా కనిపెట్టుండండి, మన ప్రయత్నం మనం చేద్దాం, ఫలితం గురించి ఆదుర్దా పడకుండా ఆమెకు సేవ చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు. తెల్లవారిన వరకు లతా కృష్ణ ఆమెకు చెరోవైపున కూర్చుని రెప్పలు ఆర్పకుండా ఆమెనే చూస్తూ ఉండిపోయారు. సూర్యోదయంతో చైతన్యవంతమవుతున్న తెనాలి పురవీధుల్లోని సందడి ఎక్కువ కాసాగింది. లత, ఫ్లాస్క్ ఇలా ఇవ్వు, హోటల్కి వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అన్నాడు కృష్ణ. ఫ్లాస్క్ ఇచ్చి పర్సులో నుండి వంద రూపాయల నోటు తీసి ఇవ్వబోయింది లత.
ఎందుకు లత, పది రూపాయలు చాలు అన్నాడు కృష్ణ. అలాగే చేసిందామె. కృష్ణ కాఫీ తేవడానికి వెళ్ళగానే లత సుగుణమ్మగారి ఒళ్ళు తడిగుడ్డతో తుడిచి ఒంటినున్న బట్టలు తీసి మంచి బట్టలు వేసింది. కోడల చేతో కూతురు చేతో చేయించుకోవలసిన పనులు నేను చేస్తున్నాను అనుకుంటుంటే కళ్ల వెంబడి నీళ్లు రాసాగాయి లతకు. కృష్ణ కాఫీ తేగానే స్టీలు గ్లాసులో పోసి చెంచాతో సుగుణమ్మగారికి పట్టించింది లత. పొలమారి ఉక్కిరిబిక్కిరైపోయింది. చలమల నుండి పోసిన కాఫీ తిరిగి రాసాగింది. ముఖం మెడ తడి టవల్తో తుడిచి దిగాలు పడి కూర్చున్న లతతో, కొంచెం కాఫీ తాగు లత, రాత్రి కూడా ఏమీ తీసుకోలేదు నువ్వు అన్నాడు కృష్ణ. లత మాట్లాడకపోయేసరికి తనే ఫ్లాస్క్లోంచి కాఫీ గ్లాసులో పోసి ఆమె చేతికి అందించాడు. సిగ్గుపడుతూ లత కాఫీ తాగుతుండగా కోటయ్య వచ్చాడు. పిన్నికి ఎలా ఉంది అంటూ. ఆ రోజంతా అలా ఊరు నుండి జనం వచ్చి ఆమెను చూసి పోసాగారు. కృష్ణ అలా తల్లి మంచం పక్క నుండి సపర్యలు చేస్తుండడం చూసి విస్తుపోయారు వాళ్ళు. సుగుణమ్మ ఆహారం తీసుకోలేకపోవడంతో ముక్కు నుండి జీర్ణకోశంలోకి రబ్బరు ట్యూబ్ వేసి దానిగుండా ఆహారం ఎక్కించసాగారు. తెరలు రాకుండా ఉండడానికి, జ్వరం పెరగకుండా ఉండడానికి, శ్వాస సక్రమంగా పీల్చుకోవడానికి ఇంజెక్షన్లు, బిళ్లలు ఇచ్చారు. బిళ్లలు పొడిచేసి ట్యూబ్ గుండా ఎక్కించసాగారు. కృష్ణ లతను కాసేపు పడుకుని నిద్రపోమని పదే పదే చెప్పినా ఆమెకు వచ్చేపోయేవారికి సమాధానం చెబుతూ విశ్రాంతి తీసుకోవడం కుదరలేదు. మధ్యాహ్నానికి క్యారియర్లో అన్నం కూరలు తీసుకుని సాంబు వచ్చాడు. గది తలుపు దగ్గరగా వేసి కృష్ణకు విస్తర్లో అన్నం వడ్డించింది లత. ఆవురావురుమని తింటున్న కృష్ణవంక చూస్తే లతకు మనసులో ఏదో జాలి. సుగుణమ్మగారికి నయమైతే పర్వాలేదు, లేకపోతే కృష్ణ నాలానే తల్లి తండ్రి లేనివాడవుతాడు. ఇంతవరకు బాధ్యత ఎరగకుండా ప్రవర్తించడమే తెలుసు అతనికి. ఆస్తి వ్యవహారాలు చూసుకోవడం తెలియని అతను బికారిగా మారిపోవడానికి ఎంతో వ్యవధి పట్టదు. భోంచేశాక కటిక నేల మీద పడి నిద్రపోయాడు కృష్ణ. నిద్ర సుఖమెరుగదు అన్నారందుకే. తను కూడా భోంచేసి సుగుణమ్మగారి మంచం పక్కన కుర్చీ వేసుకుని కూర్చుంది లత. గంటసేపట్లోనే లేచాడు కృష్ణ. లత, కొంచెంసేపు పడుకో, విశ్రాంతి తీసుకోకపోతే మళ్ళా రాత్రికి మేలుకుని ఉండలేవు అని బలవంతం చేస్తే నేల మీద పడుకుని నిద్రపోయింది. ఉలిక్కిపడి లేచింది లత. కోటయ్య, కృష్ణ కంగారు పడిపోతున్నారు. సుగుణమ్మ పెద్ద వాంతి చేసుకుంది. ఆమె ఒంటి మీద దుస్తులే కాకుండా పరుపు దుప్పట్లు కూడా తడిసిపోయాయి. వాళ్ళిద్దరినూ బయటకు పంపి దుప్పట్లు, ఒంటి మీద బట్టలు, పరుపు తీసి కొత్త దుప్పట్లు వేసి చీర జాకెట్ మార్చింది లత. తన తల్లి అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆమెకిలా చాలాసార్లు సేవ చేసి ఉండడంతో ఆ పని చేయడం ఆమెకేమీ అసౌకర్యంగా అనిపించలేదు. హడావిడిగా నర్సును తీసుకుని గదిలోకొచ్చిన కృష్ణ పరిస్థితిని చూసి కృతజ్ఞతాభావంతో లతవంక చూశాడు. తనకేమీ పనిలేకపోవడంతో తిరిగి వెళ్ళిపోయింది నర్సు. సాయంత్రం రోగిని చూడ్డానికొచ్చిన ముకుందరామయ్య గారు పరిస్థితి ఇంకా దిగజారకుండా ఉండడమే ఆశాజనకమైన విషయం. ఇంకో మూడు వారాలు గడిస్తేనే గాని నమ్మకం చెప్పలేమన్నారు.
ఎక్కువ కాలం ఆసుపత్రిలో ఉండాల్సిన అవసరం ఉంది కనుక పక్కన రూమ్ కూడా తీసుకుని స్టవ్వు, వంట సామాను తెప్పించి సోమయ్యను పిలిపించింది లత. వేళకు టిఫిన్, కాఫీ, భోజనం తయారు చేసి లతకు, కృష్ణకు, కోటయ్యకు ఇంకా సుగుణమ్మగారిని చూడ్డానికొచ్చేవారికి సప్లై చేయసాగాడు సోమయ్య. అంతలోనే మంటల జ్వరంతో నిప్పుల కొలిమిలా మాడిపోయేది సుగుణమ్మ శరీరం. ఐస్ తెప్పించి తడిగుడ్డతో ఒళ్లంతా తుడిచి నుదుట ఉడుకులోని ముంచిన జేబురుమాలుంచి జ్వరం తగ్గడానికి మందులు, ఇంజెక్షన్లు ఇప్పిస్తే ఒళ్ళు చల్లబడిపోయేది. ఒక్కోసారి అలా చల్లబడ్డం శరీరానికి శీతలం కమ్మి మంచు ముద్దలా అయిపోయేది. మళ్లీ డాక్టర్ గారి దగ్గరకు పరిగెత్తడం, మందులు, ఇంజెక్షన్లు ఇచ్చి మామూలు పరిస్థితికి వచ్చేసరికి అందరూ ఒక్కసారి అమ్మయ్య అనుకునేవారు. పైన ఫ్యాన్ తిరుగుతున్న సుగుణమ్మగారి ఒళ్ళు విపరీతంగా చెమటలు కమ్మేది. అప్పటికప్పుడు బజారుకు వెళ్లి ఎయిర్ కూలర్ కొనుక్కొచ్చాడు కృష్ణ. మధ్య మధ్యలో విపరీతంగా వాంతి చేసుకునేది. విపరీతమైన వాసన కొడుతుండేది. అంతా శుభ్రం చేసి గది కడిగితేనే గాని వాసన పోయేది కాదు. చెమట కంపుతో అట్టుడుకుపోయిన ఆమె జుట్టు సరిచేస్తుంటే సుగుణమ్మగారు తనకు ప్రేమతో తలదువ్వి పూలు తురమడం గుర్తుకొచ్చేది లతకు. ఆమె పరిస్థితి క్షణక్షణం భయపెడుతుంటే రోజులు లెక్కపెట్టుకుంటూ కాలం గడపసాగారు. పదో రోజు సాయంత్రం ఎవరో వస్తే కాఫీ ఇద్దామని పక్కగదిలోకి వెళ్ళింది లత. కాఫీ కాస్తూ సోమయ్య రాణి మనిషిని పంపింది. వాడు బాబుని మధ్యాహ్నమంతా ఊదరబెట్టేశాడు. రాత్రికి మంచి ప్రోగ్రాం ఉంది. ఆహా, ఏం డ్యాన్సులే గురు! దేవతా వస్త్రాలు ధరించి దిల్ పసందుగా క్యాబరే డ్యాన్సు చేస్తుంది ఇవాళ. నువ్వలా అర్ధాంతరంగా చెప్పా పెట్టకుండా రావడం మానేసేసరికి అక్కాయి దిగులు పడిపోయింది. రాత్రికి తప్పకరా అని చెప్పి వెళ్ళాడు. ఇన్నాళ్ళు బాబు తల్లికి సేవ చేస్తూ రాణి సంగతి మరిచిపోయాడు. ఇవాళ ఈ దరిద్రుడొచ్చి మళ్లీ ఆ రొంపిలోకి లాగాలని ప్రయత్నం చేస్తున్నాడు అన్నాడు. లత మనసులో ఎవరో గుణపంతో పొడిచినట్లు బాధ కలిగింది. ఈ పది రోజులుగా కృష్ణ ప్రవర్తన ఆమెకెంతో సంతోషాన్నిచ్చింది. రాణి ప్రలోభానికి లోనే కృష్ణ మరలా వెనుకటి దారి తొక్కడు కదా అనే ఆలోచన ఆమెను భయపెడుతుంటే కాఫీ గ్లాస్ తీసుకుని సుగుణమ్మగారి దగ్గరకు వెళ్ళింది. కాఫీ గ్లాసు ఊరుండి వచ్చినతనికి ఇచ్చాక గాని ఆమెకు కృష్ణ గదిలో లేడన్న విషయం స్ఫురణకు రాలేదు. సోమయ్య చెప్పినట్టు కృష్ణ రాణి డ్యాన్సుకు వెళ్ళలేదు కదా. మనసు సందిగ్ధంలో పడి కొట్టుకుంటుంటే ఆవేదన పడుతూ కాలం గడిపింది. పురుగును ఆకర్షించే దీపంలా రాణి కవ్విస్తుంటే ఆ ప్రలోభాన్ని తట్టుకుని నిగ్రహించుకోగలడా? ఒకసారి దగ్గరకు చేరితే మరలా తల్లి దగ్గరకు రాణిస్తుందా రాణి? బంగారు పిచ్చుకలాంటి కృష్ణ నుండి డబ్బు పిండడానికి, తల్లి నుండి అతన్ని వేరు చేయడానికైనా వెనకాడదు రాణి. గంట సేపట్లోనే ఆసుపత్రి గేటు వద్దకు పదిసార్లు వెళ్ళొచ్చింది లత. ఇక రాడు అనుకుంటూ దిగాలు పడి కూర్చున్న లతకు, లత ఇవిగో కమలాకాయలు, వీటి కోసం బజార్లన్నీ తిరిగొచ్చాను. ఇందాక డాక్టర్ గారు కమలారసం తీసిమ్మన్నారు, అందుకోసమే వెళ్ళి ఊరంతా గాలించి తీసుకునొచ్చాను అని కృష్ణంటుంటే కళ్లల్లో తిరుగుతున్న నీళ్లను బలవంతంగా ఆపుకుని సంచి అందుకుంది లత. రాణి ప్రలోభాన్నుండి కృష్ణ బయటపడ్డాడు అన్న ఆలోచన లతకెంతో సంతోషాన్నిచ్చింది. తల్లి ప్రేమ ముందు క్షణిక సుఖానందం తల ఒగ్గింది. కమలారసం తీసి వడపోసి ట్యూబ్ గుండా ఎక్కించింది నర్సు.
ఆ రోజు నుండి లత మనసులో కృష్ణంటే అభిమానం పెరగసాగింది. ఇది వరకు కృష్ణ సకల గుణాభిరాముడే కావచ్చు, కానీ ఈరోజు తల్లి సేవలో నిమగ్నుడే పునీతుడై అతని ప్రవర్తనలో ఎవరూ వంక పెట్టడానికి వీలు లేకుండా ఉంది. ఎడతెరిపి లేకుండా ఊరుండొస్తున్న జనం అదే మాట పదే పదే అనసాగారు. ఒకరిద్దరు మాత్రం ఈ బుద్ధి ముందే ఉంటే సుగుణమ్మగారికి ఈ జబ్బు ఎందుకొచ్చేది అన్నారు. కొడుకు గురించి మనసులో దిగులు పడి ఇలా జబ్బు తెచ్చుకుంది అంటుంటే లత మనసు చివుక్కుమనేది. మరొక విషయం కూడా లత మనసుకెంతో తృప్తినిస్తోంది. అది కృష్ణ తన ఎడల ప్రవర్తిస్తున్న తీరు. వయసులో ఉన్న యువతి పట్ల ఒక తాగుబోతూ తిరుగుబోతూ అయిన వ్యక్తి అంత నిర్దుష్టంగా ప్రవర్తిస్తున్నాడంటే అది అతనిలో పూర్తిగా పరివర్తనైనా వచ్చుండాలి, లేదా సంస్కార విశేషమైన అయ్యుండాలి. సంతోషంతో బడలికను మరిచిపోయి అర్ధరాత్రి వరకు మేలుకునుందేమో, ఎప్పుడు నిద్రపట్టిందో తెలియలేదు లతకు. తెల్లవారుతుండగా నిద్రలేచిందామె. తల కింద దిండు, ఒంటిమీద కప్పబడ్డ దుప్పటీల వంక ఆశ్చర్యంగా చూసిందామె. తల్లి మంచం పక్కన కూర్చునున్న కృష్ణను చూడగానే అవి తను నిద్రపోతున్నప్పుడు అతనే అమర్చి ఉంటాడనుకుని సిగ్గుపడిపోయింది. తెల్లవారగానే వచ్చిన విజిటర్ను చూసి అదిరిపోయింది లత. తెల్లచీర, తెల్ల జాకెట్టు, చేతికి మట్టిగాజులు వేసుకుని, జుట్టు ముడివేసుకుని ప్లాస్టిక్ బుట్ట నిండా పండ్లు తీసుకొచ్చింది రాణి. లతను పురుగును చూసినట్లు చూస్తూ వచ్చి సుగుణమ్మగారి మంచం పక్కన కూర్చుంటూ, కృష్ణ డియర్, మీ అమ్మకి ఇంత సుస్థి చేస్తే నాకు కబురు చేయలేదేం, నేను ఆమెకు సేవ చేయతగనా అంటుంటే లతకు ఒంటి మీద తేళ్లు జెర్రులు పాకినట్లు అనిపించింది. కాఫీ తెద్దామనే వంకతో పక్క గదిలోకి వెళ్ళింది లత. కబురు చేసినా బాబు తన దగ్గరకు రాలేదని తెల్లారేపాటికి వచ్చి పడింది రాణి. తల్లిని బిడ్డను వేరు చేస్తేనే గాని దాని కళ్ళు చల్లబడవు, మాయధర్ముండ ఎంతకెంత అనుభవిస్తుంది అంటూ గొణుగుతూ కాఫీ కలిపిచ్చాడు సోమయ్య. కాఫీ కప్పులు తీసుకుని వెళ్ళిన లత రాణి మాటలు విని ఆగిపోయింది. ఏంటి కృష్ణ, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అని మద్రాసు నుండొచ్చిన ఆ టక్కులాడి వలలో పడి నన్ను మరిచిపోయావు. ఆపురాణి, నీ హద్దుల్లో నువ్వుండు. అసలు నిన్నెవరిక్కడికి రమ్మన్నారు? కృష్ణ గర్జనకు అదిరిపడింది లత. పెద్దగా ఏడుస్తూ, నన్నింత మాటంటావా? దాని వల్లో పడి నన్నింత అవమానం చేస్తావా? చూస్తా, దాని పొగరు అణిచేయకపోతే నా పేరు రాణి కాదు అంటూ పరిగెత్తుకు వెళుతూ వాకిట్లో ఉన్న లతవంక ఉరిమి చూస్తూ ఆమెను పక్కకు నెట్టి మరీ వెళ్ళిపోయింది రాణి. లత చేతిలో కాఫీ కప్పులు కిందపడి పగిలిపోయాయి. సిగ్గుపడుతూ ఆమె వంక చూసిన కృష్ణ కళ్ళు లత చూపుల్లో కనిపిస్తున్న ప్రేమాంకురాలను చూసి మురిసి సూదంటు రాయి కతుక్కునే ఇనుప రజంలా ఆమె మోహన రూపం విలోకిస్తూ ఉండిపోయాయి. లత, రాణి మాటలు పట్టించుకోకు. పీడకల్లాంటి గత చరిత్ర అవశేషం రాణి. అమ్మ మీద ఒట్టేసి చెబుతున్నాను, ఇక మీదట రాణి ముఖం చూడను, బ్రాందీ తాగను, క్లబ్బులకు వెళ్ళను.
కృష్ణబాబు ఎంత చల్లని మాటలు చెప్పారు. ఈ మాటలు సుగుణమ్మగారు గాని వింటే ఎంత ఆనందించేవారు కదూ. లత, అమ్మ విషయం తలుచుకుంటేనే ఎంతో బాధ కలుగుతోంది. కొన్ని సంవత్సరాలు నేను డబ్బు కోసం తప్ప ఆమెను పలకరించలేదు. ఆమె నా కోసం ఎంత వ్యధ చెందిందో, నా విలాసాలకు డబ్బు అందించడానికి ఎన్ని అవస్థలు పడిందో. ఒక్కసారి కూడా నన్ను ఇదేమిట్రా కృష్ణ అని మాట మాత్రం అనలేదు. గొంతు గదగదమైపోగా ఇక మాట్లాడలేక కనుకొలుకుల వద్ద చేరిన నీటిని తుడుచుకుంటూ ఉండిపోయాడు. లత మనసు ఇప్పుడు దూదికన్నా తేలికై ఆకాశంలో విహరిస్తోంది. కృష్ణబాబు మారిపోయాడు. సుగుణమ్మగారికి నయమయ్యాక ఈ విషయం విని ఎంత ఆనందిస్తుందో. అతను ఎంతో మర్యాదగా అభిమానంగా చూసుకుంటున్నాడు తనను. వేళకు భోంచేసిందో లేదో, స్నానం, పానం, నిద్ర అన్నీ కనుక్కుంటూ ఉన్నాడు. రాత్రిపూట కొంతసేపు బలవంతం చేసి లత విశ్రాంతి తీసుకునేటట్లు చూస్తున్నాడు. ఎవరైనా తెలియని వాళ్ళు ఎవరి అమ్మాయి అని అడిగితే, పంకజం అత్తయ్యగారు అమ్మాయి, పుట్టిన దగ్గర నుండి మద్రాసులోనే ఉంది, రెండు నెలల నాడే మన ఊరొచ్చింది అని చెబుతున్నాడు. రాణికి జరిగిన పరాభవం సోమయ్య ద్వారా జాగర్లమూడు నుండి సుగుణమ్మను చూడ్డానికొచ్చేవారికి తెలిసిపోయింది. ఆ నోట ఈ నోట ఆ విషయం ఊరంతా పాకిపోయింది. కృష్ణబాబు మారిపోయాడని, మద్రాసు నుంచి వచ్చిన అమ్మాయి అతన్ని పూర్తిగా దారిలోకి తెచ్చిందని చెప్పుకోసాగారు. లత సుగుణమ్మగారిని ప్రేమగా చూసుకోవడం, ఆమె ఎప్పుడో పాతిక సంవత్సరాల క్రితం ఊరు వదిలి వెళ్లిన పంకజం కూతురు అన్న విషయం విని చాలామంది కృష్ణబాబు బుద్ధి ఇలాగే తిన్నగా ఉండిపోయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎంచక్కా బాగుంటుంది అనుకోసాగారు. సిగరెట్టు తాగడం లేదు, మందు సీసాలు ముట్టుకోవడం లేదు, చెడు తిరుగుళ్లకు వెళ్లడం లేదు. నిజంగా కృష్ణకు ఇది పునర్జన్మే. సుగుణమ్మకు నెమ్మదించి మారిపోయిన కొడుకును కళ్ళారా చూస్తే ఎంత బాగుండు. కృష్ణబాబుకేం తక్కువ, దొరబాబులా ఉంటాడు. అందానికి అందం, ఆస్తికి ఆస్తి ఉంది. కాకపోతే వయసులో పైలా పచ్చీసుగా నాలుగు రోజులు తిరిగుండొచ్చు. ఇప్పుడన్నీ మానేశాడట. అదృష్టమంతా లతదే. ఎవరికి తోచినట్టు వాళ్ళు అనుకోసాగారు. ముకుందరామయ్య గారు పెట్టిన మూడు వారాల గడువు అయిపోయింది. సుగుణమ్మ పరిస్థితి మెరుగైంది. ఆమెకు తెరలు రావడం లేదు. జ్వరం తగ్గిపోయింది. గొంతులో నీళ్లు పోస్తే మింగగలుగుతోంది. అందుకని ముక్కులోంచి వేసిన ట్యూబు తీసేశారు. కళ్ళు తెరచి చూస్తోంది గాని ఏం జరుగుతోంది గమనిస్తున్నట్లు లేదా చూపు. కంటికి కనపడే విషయాలు ఆమె మనసుకు తెలుస్తున్నట్లు లేవు. పిలిస్తే పలకదు, తిరిగి సమాధానం చెప్పదు. బ్రహ్మేంద్రియాల నుండి వెళ్లే సంజ్ఞలను ఆమె మేధస్సు సరిగ్గా గ్రహిస్తున్నట్లు లేదు. ఇన్నాళ్లు ఆమె బ్రతుకుతుందో లేదో అని భయపడ్డారు. ఇప్పుడు ఆమెకు నోటమాటొచ్చి మామూలు మనిషిగా అవుతుందో లేదో అని బాధపడసాగారు లతాకృష్ణ. ఆ విషయమే డాక్టర్ని అడిగితే కొంతకాలం గడిచాక మామూలు పరిస్థితి రావచ్చు, ఏమైనా ఇప్పుడు ఆ విషయమై నిర్ధారణగా చెప్పడం కష్టం అన్నాడు. హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకువెళితే ఆమెకు ఎక్కువ వసతిగా ఉంటుందని ఆయనతో అంటే, అలాగే తీసుకువెళ్ళండి, ఎక్కడున్నా చేసే వైద్యం ఏమీ లేదు, వారానికొకసారి నేను జాగర్లమూడొచ్చి చూసొస్తాను అన్నాడాయన. ఆ రోజే ఆమెను జాగర్లమూడి తీసుకువెళ్లారు. మేడ హాలులో ఆమెను మంచం మీద పడుకోబెట్టారు. మరలా ఊళ్ళోని వాళ్లంతా వచ్చి ఆమెను చూసి వెళ్లారు. సాయంత్రం అయ్యేసరికి లతకు గుండెదడ మొదలైంది. తల్లిని ఇంటికి తీసుకొచ్చారు కదా, ఇక తన అవసరం లేదని కృష్ణ మళ్లీ తెనాలో గుంటూరో బయలుదేరాడు కదా అన్న అనుమానం ఆమెను వేధిస్తోంది.
చీకటి పడ్డాక కృష్ణ కింద కనపడకపోయేసరికి ఎక్కడికైనా వెళ్ళాడేమో, అయినా మేడ మీదకు వెళ్ళి చూస్తా అనుకుంటూ పైకి వెళ్ళింది. దగ్గరకు వేసిన తలుపులు తోసి లోపలికి వెళ్ళింది. కృష్ణ మంచం మీద పడుకుని నిలువెల్లా వణికిపోతున్నాడు. అతనికి బ్రాందీ మానేయడం వల్లొచ్చే డెలీరియం ట్రిమ్నెస్ వచ్చింది. బ్రాందీ కోరికే నిగ్రహం మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. లత కంగారుగా వెళ్ళి పక్కన కూర్చుని అతని నుదురు రాసింది. అతను తన మానసిక శారీరక బాధను, ఘర్షణను ఆమెకు వివరిస్తూ పసిపిల్లవాళ్లా రోదించాడు. కొద్దిసేపటికి మనసు కుదుటపడింది. పూర్తి స్పృహలోకొచ్చాడు. లత లేవబోయింది. అతను వారించి ఆమె చేయి పట్టుకున్నాడు. అమ్మకు పాలు అందివ్వాల్సిన వేళ మించిపోతోంది, ఇచ్చి ఇప్పుడే వచ్చేస్తాను అంటూనే లేచింది లత. అయితే వెంటనే తిరిగి రావాలి. చిన్నపిల్లవాళ్ళు అడుగుతుంటే లత మనసు ద్రవించిపోయింది. పాలు వేడి చేసి సుగుణమ్మగారిని కూర్చోబెట్టి నెమ్మదిగా తాగించింది లత. పాలు తాగి లత వంక పరీక్షగా కాసేపు చూసింది సుగుణమ్మ. నేనే లతను, పంకజం కూతుర్ని అంది లత. సుగుణమ్మ మరలా నిర్వికారంగా చూస్తూ ఉండిపోయింది. కాని ఆమె చూపుల్లో క్షణకాలం తనను గుర్తించిన ఛాయలు చూశానా అని అనుమానం వచ్చింది లతకు. సుగుణమ్మను మంచం మీద పడుకోబెట్టి పాలగ్లాసు తీసుకుని పైకి వెళ్ళింది. కృష్ణ చేతులు కాళ్ళు విపరీతంగా వణుకుతున్నాయి. అతని కళ్ల నుండి నీళ్లు కారిపోతున్నాయి. చూపుల్లో విపరీతమైన దైన్యం. లతను చూడగానే, వచ్చావా లత, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అంటూ బేలగా అడిగాడు. అమ్మకు పాలు తాగించొచ్చాను అంటూ బెడ్లైట్ స్విచ్ నొక్కి, కృష్ణబాబు ఈ వేడి పాలు తాగు, కొంచెం ఓపికొస్తుంది అంటూ అతన్ని లేవదీసి కూర్చోబెట్టింది. వద్దు లత, ఇప్పుడేమీ వద్దు అని అంటున్నా వినకుండా బలవంతంగా అతని చేత ఒక్కో గుక్క తాగిస్తూ గ్లాసు ఖాళీ చేయించింది. పాలు తాగి అబ్బా కడుపు నొప్పి అంటూ బాధపడసాగాడు. కిందకు వెళ్ళి అమృతాంజనం తెచ్చి పొట్ట మీద రాస్తూ తగ్గిపోతుందిలే కృష్ణబాబు అంటూ అతన్ని ఊరడించసాగింది లత. అలా బాధపడి కొంతసేపటికి సొమ్మసిల్లి నిద్రపోయాడతను. ఆ రాత్రంతా జాగరం చేసింది లత. మేడ మీదకు కిందకు తిరుగుతూ కింద తల్లి పైన బిడ్డ ఇద్దరిలో ఎవరిని తను వదిలిపెట్టగలదు? తెల్లవారినాక రాజు రాగానే బాబుగారికి రాత్రి సుస్థి చేసింది. తెనాలి వెళ్ళి డాక్టర్ ముకుందరామయ్య గారిని అర్జెంటుగా తీసుకురా అంది. డాక్టర్ వచ్చారు. సొమ్మసిల్లి పడిపోయిన కృష్ణను చూసి, ఇది ఆల్కహాల్ విత్డ్రాయల్ సిమ్టమ్స్, కొంతకాలం పాటు జాగ్రత్తగా కనిపెట్టి చూడాలి. మరలా ఆ వెనకటి అలవాటు జోలికి పోకుండా ఉంటే కొంతకాలానికి మామూలు మనిషి అవుతాడు. వచ్చిన చిక్కల్లా అతనికి ఈ దశలో బ్రాందీ అందకుండా చేయాలి. తాగుడుకు అలవాటైన అతని శరీరం దానికోసమే ఏ అఘాయిత్యమైనా చెయ్యొచ్చు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా లత. ఇంట్లో తోడుగా ఎవరైనా మనుషుల్ని సాయంగా అట్టే పెట్టుకో. మరీ ఉద్రేకంగాని బాధలుగాని ఎక్కువైనప్పుడు ఈ సెడిటివ్ బిళ్ళలు ఇస్తుండు అంటూ జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడు. కోటయ్యను సాంబుని మేడ మీద కృష్ణ దగ్గర ఉండమని చెప్పింది లత. ఏ పరిస్థితుల్లోనూ అతన్ని మేడ దిగి పోనివద్దని చెప్పి కిందకొచ్చి తన పనులు చేసుకోసాగింది.
సుగుణమ్మగారికి స్నానం చేయించి చీర కట్టి పాలు తాగించి పడుకోబెడుతుంటే మేడ మీద నుండి కేకలు వినపడసాగాయి. కృష్ణ ఎవరి మీద అరుస్తున్నాడు పెద్దగా. ఎవరా మీరంతా, నన్నెందుకు పట్టుకున్నారు, పొండి నా ఇంట్లోంచి అని. చప్పున పరిగెత్తుకుని పైకి వెళ్ళింది. ఒడిసి పట్టుకున్న కోటయ్య, సాంబు, రాజులను విదిలించి కొడుతూ మేడ దిగిపోతున్నాడు కృష్ణ. లతను చూడగానే, చూళ్ళత వాళ్ల జులుం, కొంచెంసేపు మేడదిగి తోటలో పచార్లు చేస్తానంటే వాళ్ళు ఒప్పుకోవడం లేదు అన్నాడు. అలాగా, సరే కృష్ణబాబు కిందకు దిగి కాసేపు తోటగాలి పీల్చుకుందుగాని అంటూ సైగ చేసింది లత. కోటయ్య వాళ్లు వదలగానే నాలుగడుగులు వేసి కుప్పకూలిపోయాడు కృష్ణ. అప్పటి వరకు పశుబలంతో అంతమందిని విదిలించి కొట్టిన అతను నీరసంగా పడిపోయాడు. ఒళ్లంతా చెమటల కమ్మాయి. నలుగురూ కలిసి మంచం మీదకు చేర్చారు. సోమయ్య నిమ్మనీరు గ్లూకోజు వేసి తెస్తే పట్టించారు. అలా కొన్ని గంటలు సొమ్మసిల్లి పడిపోయాడు కృష్ణ. విపరీతంగా ఉద్రేకానికి లోనవుతూ ఉండడం, మళ్లీ అంతలోనే నీరసంగా పడిపోవడం ఇలా జరగసాగింది. నిమ్మనీరు, తేనె, కొబ్బరి నీరు, ఆవుపాలు, పండ్ల రసం ఇస్తూ నీరసం పోగొట్టసాగింది లత.